Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Visakha తొమ్మిదవ తారీఖు దద్దరిల్లబోతుందా? ఎస్, అవుననే చెప్పాలి. విశాఖలో తొమ్మిదవ తారీఖు జూన్ తొమ్మిదవ తేదీన వైఎస్ జగన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇప్పటికే పక్కనున్న రాష్ట్రాలు ఇటు తెలంగాణకు అయితేనేమి, ఇటు తమిళనాడు ముఖ్యమంత్రికి అయితేనేమి ఇద్దరికీ ఆహ్వానాలు అందినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఇదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయబోయే ప్రమాణ స్వీకారంతో పాటు డిప్యూటీ సీఎంగా వంగా గీత, బొత్స సత్యనారాయణ గారు, కొడాలి నాని గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే, అంటే అతను రైల్వే కోడూరు సీను కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం చెప్పలేం, ఒక మైనార్టీ వ్యక్తి. ఈ ఐదు మందే కాకుండా భరత్, కుప్పం నుంచి భరత్, అప్పటికి ఆరు మంది. ఇంకా ఇద్దరు లిస్టులో వచ్చి ఒకరు విక్రమ్ రెడ్డి మేకపాటి, అంటే వీళ్ళు నూతన, వీళ్ళు కొత్తగా న్యూ చాప్స్, విక్రమ్ రెడ్డి ఒకరు, ఇంకొకరు వచ్చి కడప జిల్లా నుంచి కూడా ఒకరు వచ్చే సూచన ఉందని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఈ తొమ్మిదవ తారీఖు జరగబోయే తొమ్మిదవ తారీఖు జరగబోయే ప్రమాణ స్వీకారానికి ఇటు ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులే కాకుండా ఇటు నరేంద్ర మోడీ, అమిత్ షాకు కూడా ఆహ్వానాలు అందినట్టు, భారీ జనాలు జనసందోహం ఏర్పడే పరిస్థితి ఉంది కాబట్టి విశాఖలో ఇటు కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకొని మొత్తం పూర్తి స్థాయిలో కేంద్ర బలగాలు కూడా విశాఖ ప్రమాణ స్వీకారానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో కేంద్ర హోంశాఖ ఉన్నట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా విశాఖలో దాదాపు ఎనిమిదవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు అన్ని హోటల్స్ రూమ్స్ బుక్ అయిపోవడం, భారీ స్థాయిలో జనాలు వస్తారు అనే ఉద్దేశంతోనే ముందుగా అన్ని హోటల్స్ బుక్ అయిపోయాయి. దానివల్ల విశాఖలో ఆ సభా వేదిక ఏర్పాట్లు కానీ దానికి తగిన ఏర్పాట్లు కానీ చూడడానికి ఆల్రెడీ ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనేమి, మిథున్ రెడ్డి అయితేనేమి, ఇటు విజయసాయి రెడ్డి అయితేనేమి, అటు బొత్స సత్యనారాయణ అయితేనేమి పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకార స్వీకారానికి జరగబోయే బహిర బహిరంగ సభకు జరగబోయే ఆ ఏర్పాట్లు మొత్తం వాళ్ళు ఇదై ఉన్నారు. దానివల్ల తొమ్మిదో తారీఖు భారీ జనసందోహం వైజాగ్లో, అంటే వైజాగ్ సముద్రంలో ఇసకేస్తే ఎంత రాలదో అట్ట జన సమీక జన సందోహం ఏర్పడతా ఉందని చెప్పి పూర్తి స్థాయిలో మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా ఈ తొమ్మిదవ తారీఖు తర్వాత నెక్స్ట్ రెండో విడత మంత్రివర్గ విస్తరణ పదహారు కానీ పదిహేడవ తారీఖు కానీ కన్ఫర్మ్ చేసినట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంటే దాదాపు నూట ఇరవై తొమ్మిది సీట్ల నుంచి నూట ముప్పై ఐదు సీట్ల వరకు వైసీపీ ధమాకా మోగించబోతుందనే ఒక నివేదిక కూడా కేంద్ర హోంశాఖకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వెళ్ళినట్టు, అంతేకాకుండా తెలంగాణ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి కానీ ఇటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కానీ ఇద్దరు ప్రమాణ స్వీకార మహో మహోత్సవానికి వస్తున్నట్టు కూడా ఆల్రెడీ మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది.